నమస్తే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆల్మోస్ట్ సంవత్సరం అవుతుంది. సో ఈ నేపథ్యంలో 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు సో ప్రజాపాలన విజయోత్సవ సభలు కూడా చేసుకుంటారు. ఇంకో వైపు చూసుకుంటే ఇటు చాలా మంది వికలాంగులకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిందో ఎన్నికలకు ముందు మేనిఫెస్టో ఏదైతే వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తాము అండ్ అలాగే వృద్ధులకి 4,000 పెన్షన్ పెంచి ఇస్తామని చెప్పి, కానీ ఆ సంవత్సరం అవుతున్నా సరే ఇటు విజయోత్సవ సభలు కావచ్చు, ప్రజాపాలన సభలు కావచ్చు, ఇవన్నీ చేస్తాను కానీ మమ్మల్ని పట్టించుకుంటలేరు అని చెప్పేసి ఇక్కడ దివ్యాంగులు, రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులు కూడా అందరూ వచ్చి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా వేయడం జరుగుతుంది. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం మన వాళ్ళతో. సో మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు మడపతి రవికుమార్. నేను ఇస్నాపూర్ పటాన్చెరు నుంచి వచ్చాను. నేను Telangana Muscular Dystrophy Association state general సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను.
ఓకే.
మరి ఈరోజు మేము ఇంత దూరం రావడం చాలా ఇబ్బంది చలిలో, కానీ తప్పని పరిస్థితిలో రావాల్సి వచ్చింది. మరి ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడక ముందు మనకు మేనిఫెస్టోలో దివ్యాంగులకు పెన్షన్ కానీ మరియు మా యొక్క చట్టానికి భద్రత కల్పిస్తామన్నారు. ఇప్పటి వరకు ఏమీ లేదు. మేము కదలలేని పరిస్థితిలో ఉండి ప్రజాభవన్కి వెళ్ళాము, భట్టి విక్రమార్క గారిని కలిసాము, సీతక్క గారిని కలిసాము, దామోదర రాజనరసింహ గారిని కలిసాము, అందరిని కలిసాము. మేము వినతి పత్రాలు ఇచ్చాము, కానీ దాని మీద ఏం స్పందన లేదు ఇప్పటి వరకు. మేము మా కండరా క్షీణత అనేది ఒక రోజు రోజుకు ఈ ఒంట్లో శక్తి క్షీణించిపోతూ మంచానికే పరిమితం అయ్యే పరిస్థితి. మరి చట్ట ప్రకారం మాలాంటి వ్యక్తులకు అధిక మద్దతు ఇవ్వని చట్టం చెప్తుంది. మేము గత 9 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం. ఇప్పటి వరకు వారు పట్టించుకున్న పాపాన పోలేరు. మరి ఈరోజు మా యొక్క హక్కులని అమలు చేయకుండా వారు కాంగ్రెస్ వాళ్ళు విజయోత్సవాలు జరుపుకోవడం అనేది అది వాళ్ళే ఆలోచించుకోవాలి, వాళ్ళ విజ్ఞతకే తెలవాలి. ఎందుకంటే ముఖ్యంగా ఏదైనా దివ్యాంగులకు ముందు ప్రాధాన్యత ఇచ్చి అన్ని రకాలుగా వెనుకబడ్డ వాళ్ళు ఎవరంటే దివ్యాంగులు. మరి దివ్యాంగులనే ఈరోజు మీరు మర్చారంటే దాన్ని మీరే ఆలోచించుకోవాలి.
అంటే చాలా వరకు అంటే పెన్షన్లకి ఇస్తాము, 4,000 6,000 పెంచిస్తామని చెప్పి చెప్పారు, కానీ ఇప్పటి వరకు కూడా పెంచడం లేదు. అంటే దీని ఎలా
పెన్షన్ పెంచలేరు, మళ్ళీ ఆ పెన్షన్ సమయానికి రావడం లేదు.
ఇప్పుడు వస్తలేదు సంవత్సరం.
సమయానికి వస్తే ఎప్పుడో నెల ఆఖరిలా లేదా ఈ నెల మళ్ళా నెలలా అట్లా ఒకసారి ఒక నెల కూడా కింద మీద అవుతున్నాయి. చాలా మంది పెన్షన్ల మీద ఆధారపడ్డ వాళ్ళు ఉంటారు. మరి ఒకసారి గవర్నమెంట్ ఆలోచించుకొని మరి దివ్యాంగులకు మరి ఏ విధంగా చేస్తామని చెప్పిరో మీరు ఒకసారి గుర్తు చేసుకొని మా యొక్క హక్కులని మాకు కల్పించి మా చట్టబద్ధత కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాం. లేని పక్షంలో మా ఉద్యమం ఇంకా ఉధృతమవుతుంది. మరి మందకృష్ణ గారి మాదిగ ఆధ్వర్యంలో మేము ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా కదిలినాం. ఇంకా కూడా ఉద్యమం ఉధృతమవుతుంది. అది మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మరి మమ్మల్ని మా మీద గౌరవపరిచి మా హక్కులను గౌరవపరిచి మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.